అధ్యాయము. అననీయ సప్పీరాలు ఉంటారు, ఇద్దరు భార్య భర్తలు. వాళ్ళిద్దరూ అందరూ పొలము స్థలాలు అందరూ దేవునికి కానుకలుగా ఇస్తా ఉన్నారని తెలిసి వీళ్ళు కూడా ఇవ్వాలని ఆలోచన చేశారు. ఏకమై పొలం అమ్మారు. భార్యకు తెలిసే పొలంలో కొంత తీసుకొని వచ్చి దేవుని పాదాల దగ్గర శిష్యుల దగ్గర పెట్టారు. దేవుని బిడ్డలారా, కొంత దాచుకున్నారు, కొంతేమో దేవునికి తీసుకొచ్చి ఇచ్చారు. పేతురు ఏమంటున్నాడంటే అప్పుడే మహారోషంతో ఎదుగుతూ ఉన్నాడు పేతురు గారు. అననీయ, మీ పొలాన్ని ఇంతకే అమ్మారంటే ఇంతకే అమ్మాను అని మాట్లాడతారు. దేవుని బిడ్డలారా, ఎప్పుడు దేవుని ఆత్మ ఒకేలా పని చేస్తాడు అనుకోవటం మూర్ఖత్వం. ఎప్పుడు క్షమించవచ్చు, ప్రేమించవచ్చు, ఘోరంగా కనికరించవచ్చు. ఇక నీ వలన సంఘానికి నష్టం వస్తుందంటే దేవుడు చేతులు ముడుచుకొని మాత్రం ఉండడు. నీ వలన ఒక ఒక ఆత్మ ఆరిపోతా ఉన్నదంటే దేవుడి చేతగాని వాడికి లెక్క మాత్రము ఉండడు. ఇంతకీ అమ్మారంటే ఇంతకీ అమ్మిన అనడు. దేవుని బిడ్డలారా, ఏమీ చేయకుండా ఏమంటాడంటే పరిశుద్ధాత్ముడు నిన్ను గద్దిస్తా ఉన్నాడు. నువ్వెందుకు పరిశుద్ధాత్మను మోసపుచ్చినవు? సాతాను నీ హృదయాన్ని ఎందుకు ప్రేరేపించిండు అని మాట్లాడతాడు. దేవుని బిడ్డలారా, సాతాను ప్రేరేపించితే నువ్వెలా ఆ ప్రేరేపణకి లొంగిపోయినవు? నీకు ఇద్దరు పిల్లలు ఉన్నారు, నీకు తల్లిదండ్రులు ఉన్నారు, నీకు చక్కని భార్య ఉన్నది, సంఘములో సమాజంలో నీకు మంచి పేరున్నది కదా, నువ్వు ఎందుకు ప్రేరేపణకు లోబడతా ఉన్నావు? ప్రభు ప్రేరేపిస్తే పది మార్లు ప్రేరేపించిన, పది మార్లు ఆయన నీకు ఏదైనా సహాయం చేసినా అది జ్ఞాపకం ఉంటాలేదు. కానీ సాతాను ప్రేరేపణకు ఒకేసారి లొంగిపోయాను, అది మంచిదా కాదన్న ఆలోచన ఉన్నదా? పేతురు ఏమంటున్నాడంటే, సా సాతాను నీ హృదయమును ఎందుకు ప్రేరేపించింది? నువ్వెందుకు ఈ పని చేసినవు? వాడి మాట నువ్వెందుకు విన్నావు అంటున్నాడు పేతురు గారు. వాడి మాట నువ్వెందుకు విన్నావు? నువ్వు సంఘంలో ఉన్నావు, నువ్వు సమాజంలో ఉన్నావు, నువ్వు దేవుని నమ్ముకున్న వాడివి. నీ ఆస్తి నీకు అవసరం అనుకుంటే నీ దగ్గర ఉంచుకో. నువ్వు ఇచ్చినట్టు ఇచ్చినవు, దాచుకున్నట్టు దాచుకున్నావు. ఇచ్చిన పేరులో నీ పేరు ఉంటుంది కదా. నువ్వు దేవునికి ఇచ్చి నష్టపోయాను. దేవుడు నిన్ను ఇవ్వమని అడగలేదుగా, నీకు ఇవ్వాలని మనసు ఉంటే ఇవ్వు, లేకపోతే లేదు. దేవుని బిడ్డలారా, ఎప్పుడైనా దేవునికి ధారాళంగా ఇవ్వాలి. సాతాను నీ హృదయమును ఎందుకు ప్రేరేపించెను అంటే, దేవుని బిడ్డలారా, ఈరోజు చాలామంది ఎవరో ఎక్కడో ఏదో చేస్తే మనం కూడా అక్కడ మనం కూడా అది చూసి అట్లనే చేయాలని ఆతృత పడతా ఉన్నారు. దేవుని బిడ్డలారా, దేవుడు మనకి ఆరోగ్యం ఇచ్చినప్పుడే దేవునికి దేవునికి దగ్గరగా నడవాలి. దేవుడు మనకు ఆరోగ్యం ఇచ్చినప్పుడే, ఒక కాలు ఇరగొట్టుకున్నాక, ఒక చెయ్యి ఇరగొట్టుకున్నాక దేవుని బిడ్డలారా చాలామంది దేవునికి దగ్గరగా వస్తూ ఉన్నారు. ఇచ్చిన భార్యను పోగొట్టుకున్నాక దేవుని బిడ్డలారా, భర్త ఉన్నప్పుడు భర్త లెక్క ఏందో తెలియదు, భార్య ఉన్నప్పుడు భా భార్యని లెక్క చేసేది లేదు, పిల్లలు ఉన్నప్పుడు వాళ్ళ కోసం కష్టపడేది లేదు, వాళ్ళ కోసం పని చేసేది లేదు. వంద రూపాయలు పెట్టి తాగుతారు కానీ పది రూపాయలు పెట్టి పిల్లగాళ్ళకి పిల్లలకి తినడానికి ఏమి కూడా కొనుక్కొని రారు. పిల్లలకి తల్లిదండ్రుల పట్ల ప్రేమ ఉండదు. సమాజం వైపు ఎందుకు చూస్తూ ఉన్నారంటే వాళ్ళు ప్రేమించేవారు కొదువైపోయారు, కనికరించేవారు లేరు, వారిని దగ్గరకు తీసుకొని ప్రేమను చూపెట్టే వాళ్ళు లేరు. కాబట్టి దేవుని బిడ్డలారా, ఎవరు ప్రేమిస్తే వాళ్ళ ప్రేమకి లోబడిపోతా ఉన్నారు. ఎవరైనా ఆశ చూపెడితే దానికి లోబడిపోయి చాలామంది భార్యలు, చాలామంది భర్తలు వాళ్ళ కుటుంబ జీవితాన్ని పాడు చేసుకుంటా ఉన్నారు. ఆస్తి అంతా పోయినాక దేవుని దగ్గరకు వస్తూ ఉన్నారు. ఆరోగ్యం అంతా పాడైపోయినాక దేవుని దగ్గరికి వస్తూ ఉన్నారు. దేవుని బిడ్డలారా, దేవుడిచ్చిన ఆరోగ్యం, దేవుడిచ్చిన కుటుంబం దేవుని బిడ్డలారా పరిశుద్ధమైనది, మంచిది కదా. దాన్ని ఎందుకు మనం పోగొట్టుకునేది? చాలామందికి ఇది అర్థం కాక ఒక జన్మనే వేస్ట్ చేసుకుంటా ఉన్నారు. ఇల్లు సగంలో ఆగిపోతే వచ్చే సంవత్సరం కట్టుకోవచ్చు కదా, చదువు సగంలో ఆగిపోతే వచ్చే సంవత్సరం చదవచ్చు కదా. దేవుని బిడ్డలారా, ఒకవేళ ఈ సంవత్సరం ఫెయిల్ అయితే వచ్చే సంవత్సరం చదవచ్చు కదా. దేవుని బిడ్డలారా, ఈ జన్మకి దేవుడు నీకు అర్భ అర్థం కాకపోతే మరి ఇంకా నీకు జన్మ ఈ జన్మ వేస్ట్ అయినట్టే కదా. ఈ జన్మ వేస్ట్ అయ్యి దిక్కుమాలిన దరిద్ర పనులు చేయటం ఎందుకు? నీతిగా నిజాయితీగా బ్రతుకు. బైబిల్లో రాయబడి ఉంటుంది, మీ సంగీత ధ్వని నాకు వినిపించొద్దు, మీ పాటలు నాకు అవసరం లేదు, మీ ప్రార్థనలు నాకు అవసరం లేదు, మీ కానుకలు నాకు అవసరం లేదు. కానీ నీతి, న్యాయములు, యథార్థతలు దేవుని బిడ్డలారా అవి జలముల వలె పారుతూ ఉండాలంట. అవి జలముల వలె పారుతూ ఉండాలంట. దేవుడు మనల్ని కనికరించి ఆయన కృపా సింహాసనం పక్కన మన కూర్చొనబెట్టును గాక. ఆమెన్. దేవునికి స్తోత్రం కలుగును గాక.